హాయ్ అండి, welcome back to my channel. ఇలా మనము వారానికి సరిపడా vegetables తెచ్చుకున్నప్పుడు ఎలా స్టోర్ చేయాలి అనేది నేను ఎలా స్టోర్ చేసుకుంటానో మీకు చూపిస్తానన్నమాట. చూడండి, ఇవి వచ్చేసి వంకాయలు, బెండకాయలు అన్నీ ఉన్నాయి కదా. మన ఆకుకూరలు వచ్చేసి కవర్లో కొంచెం స్టోర్ చేసుకుంటాము, కవర్లో పెట్టి స్టోర్ చేసుకుంటాము. ఈ vegetables అన్నీ నేను ఎలా స్టోర్ చేసుకుంటానంటే, మనకు ఈ అమెజాన్లో దొరుకుతాయండి ఈ బాక్సెస్. అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ దేంట్లో అయినా ఉంటాయి. ఆ లింక్ దొరికినప్పుడు నేను ఖచ్చితంగా మీకు అందరికీ షేర్ చేస్తాను. నేను ఇక్కడ చూపించిన విధంగా బెండకాయలు కానీ, ఈ పచ్చిమిర్చి కానీ తొడాలు తీసేసి బాగా నీట్గా ఇట్లా స్టోర్ చేసుకుంటాను. ఇవి వారం పాటు నిల్వ ఉంటాయి. ఈ పచ్చిమిరపకాయలు అయితే ఇంకా చాలా రోజులు నిల్వ ఉంటాయి, ఎలాగున్నా అలాగే ఉంటాయి అన్నమాట. వంకాయలు కానీ ఎక్కువ రోజులు ఒక వారం పైన నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి చూడండి కావాలంటే. నేనైతే ఇలాగే స్టోర్ చేసుకుంటాను. నాకు తెలిసిన చిట్కా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను నేను. క్యారెట్ అయితే కానీ ఏదైనా కానీ ఇలా చాలా రోజులు ఉంటుందండి. నేను చెప్పేది కాదు, మీరు ట్రై చేసి చూడండి. నేనైతే ఇలాగే స్టోర్ చేసుకుంటాను, అందుకని మీకు షేర్ చేయాలని ఈ చిన్న చిట్కాని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. క్యారెట్ అయితే 2 వీక్స్ కూడా అలాగే ఉంటుంది. మనము ఇలా స్టోర్ చేయకుండా నార్మల్గా మనం పెట్టినట్టయితే అవి కవర్లోనే అట్లాగే నల్లగా అయిపోతాయి అన్నమాట. ఈ నిమ్మకాయలు అయితే 2 వీక్స్ అవుతుంది నేను పెట్టి, ఎలాగున్నట్టు అలాగే ఉన్నాయి చూడండి. క్యారెట్ అయితే 1 వీక్ నుంచి అలాగే ఉంది. ఇలా బాక్స్లో స్టోర్ చేయడం వల్ల ఆ నలుపు అనేది రాదనమాట. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలా మరెన్నో చిట్కాలు మీతో చెప్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.